ఏఎం న్యూస్కి స్వాగతం. ప్రకాశం జిల్లా దోర్నాల మండలం గంటవానిపల్లె గ్రామ సభలో గ్రామానికి చెందినటువంటి మండల అధికారులు సంబంధించిన సమస్యలు అర్జీ రూపంలో ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని గ్రామ ప్రజలు, టీడీపీ నాయకులు జయప్రకాష్ నాయుడు, రంగస్వామి నాయక్ వారి ఆధ్వర్యంలో విజయవంతంగా నిర్వహించారు.
అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇలాంటి ప్రోగ్రామ్స్ని మనం గతంలో కూడా చూసాం. గత గవర్నమెంట్లో కాకపోయినా అంతకుముందైనా మన ప్రోగ్రామ్స్ మళ్ళీ కొత్తగా మళ్ళీ రీమోల్ కాకుండా పాత స్కీమ్స్ మొత్తం మళ్ళీ ఎలాగ ఉన్నాయో అలాగే ఇచ్చారు. మళ్ళీ కొత్త అంటే ఫామ్ ఫండ్స్ సహా మన పొలాల్లో కథలు పెట్టుకోవడానికి కూడా మంచి అవకాశం ఉంది. మనకు కావాల్సిన అవే ఎక్కువ. పోతే మన సమస్యలు మేజర్గా ఉన్నవి మన గ్రామంలో పూడికతీతలు, గెట్లు కోసుకుపోయినా కూడా వర్షాలు పడినప్పుడు మనకు వచ్చే సమస్యలు అవి ఎక్కువ. ఎవరున్నా రాయించుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అందరూ ప్రతి వాళ్ళు వాళ్ళు లేకుండా గ్రామం మొత్తం మీద ఎటువంటి ప్రాబ్లం లేకుండా పార్టీలకు అలాంటి ఏమి ఉండవు. ప్రతి రైతు అవసరమైంది చేర్చుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. ఇక్కడంతా మనము ఇవాళ పార్టీలతో పని లేదు. ఎవరైనా కూడా ఏ పార్టీ అనేది ఇక్కడ పార్టీతో అవసరం లేదు. గ్రామం మొత్తం కూడా ఏ సమస్య ఉన్నా కూడా తెలియపరచుకోవడం, చాలు చెప్పడం జరుగుతుంది, ఇబ్బంది ఏం లేదు. మీ తరపున మేము కూడా వాళ్ళ దృష్టి తీసుకోవడం జరుగుతుంది. మాకు చెప్పినట్లయితే ఇబ్బంది ఏమి ఉండదు. మీరు చెప్పలేకపోయినా కూడా ఎలాంటి అభిప్రాయం ఉండదు. ఎవరికి కావాల్సిన వాళ్ళు చేర్చుకోవచ్చు. కానీ ఇక్కడ భేదాలు ఏమి ఉండవు, ఉండకూడదు కూడా. ఇది మనది, మన గ్రామం. అలాగే మనమందరం కలిసే ఉండాలి. కానీ ఏదో విధంగా స్వతంత్రంగా వెళ్ళ అనేది కాదు. ఏ సమస్య అందరూ కలిసిమెలిసి చేసుకున్న ఇబ్బంది లేదు. మీకు ఏ ప్రాబ్లం చేర్చుకోండి. ప్రతి రైతు మన వాళ్ళు చాలా మంది రాలేదు కాబట్టి ఇవాళ మీరు వెళ్ళాక వెళ్ళాక చెప్పండి. కథలు కానీ పూర్తితలు కానీ మేజర్గా మన సమస్యలు అవే గ్రామాలు ఉన్నాయి. పోతే సార్ ఏపీ గారి ఈ సమస్య చెప్తున్నా సార్, సర్పంచ్ గారు చిన్న విన్నపం అండి మాది. ఈ గ్రామానికి మేజర్గా ఒక రెండు దారులు ఎప్పటి కూడా చరిత్రలు ఇవ్వండి కూడా ఒక్క మట్టు తక్కువ పోయలే. అటు గాలేమమ్మ ఏం అది పొలాలకి వెళ్ళి దారమ్మా, ఇప్పటికి కూడా ఒక్క తక్కువ పోయేలా మట్ట. ఆ దారి మాత్రం బాగా ప్రాబ్లం ఉంది సార్. ఎందుకంటే మెటల్ రోడ్డు అది బాగా సమస్య ఉంది. మిగతా అంటే సంసం ఒకసారి ఒకసారి వేసినారు. ఇప్పటికి మా జీవితంలో ఇవాళ కూడా అక్కడ ఒక ట్రక్ కూడా మట్టి పోయలే. ఆ దారి మొత్తం పొలం మేజర్గా ఉంది. ఆ దారికి వెళ్ళడానికి అది మాత్రం కంపల్సరీ మీరు మీరు సర్పంచ్ గారు అది మాత్రం కంపల్సరీ దయచేసి అది గుర్తుంచుకోవాలి సార్.
రాయ- రాయండి తీర్మానంలో
అది కంపల్ అది రాపిస్తాం సార్
తీ- తీర్మానంలో ఆ
కంపల్సరీ సార్. ఎందుకంటే ఇలాంటివి ఒక అవును సార్, పొలం మేజర్ పొలం ఉంది కూడా అటువైపే ఎక్కువ ఉంది ఆ వైపున.
పొలాలకు వెళ్ళే దారి అది.
ఇది వరకు జనాలకు దోనాల పోయే కూడా అదే.
ఆ దారి దాదాపు కిలోమీటర్ రోడ్డు ఉంది సార్. అది మెటర్ రోడ్ కిలోమీటర్ ఉంటుంది సార్.
ఎన్ని మీటర్లు ఉంటుంది?
అది కిలోమీటర్ చిల్లర ఉంటుంది.
కిలోమీటర్.
మామూలు కిలోమీటర్ దాటుతుంది అది
చింతమారే వరకు
కంపల్సరీ. ఎందుకంటే సార్ మేజర్గా ప్రాబ్లం ఏంటంటే సరే వన్ బై వన్ వేసుకుంటే వెళ్ళినా కూడా ఇబ్బంది లేదు. అది బాగా ప్రాబ్లం ఉంది సార్ ఆ విలేజ్ వెళ్ళడానికి.
అవును.
అలాగే
ఎక్కడి నుంచి ఎక్కడ?
రాస్తున్నాం సార్, ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది.
రెండు కిలోమీటర్లు.